తొలి గుడిసె దగ్ధం రోడ్డున పడిన ఒంటరి మహిళ ఆర్థిక సాయం కోసం ఎదురుచూపు పేదరికం ఆపై ఒంటరితనం ఆయన విధి ఆ మహిళను కరికరించలేదు ప్రమాద రూపంలో నివాసం ఉంటున్న పూరి గుడిసె కాలిపోవటంతో ఆమె జీవనం పొక్కిపాలైంది నెల్లూరు జిల్లా కొలువై మండల కేంద్రం ఎస్టీ కాలనీలో నివాసం ఉంటున్న ఒంటరి మహిళ పూరి గుడిసె దక్తమైంది దీంతో ఆమె ఆశ్రయం కోల్పోయి రోడ్డున పడింది ఆధారమైన గుడిసె కాలిపోవటంతో దిక్కుతోచని స్థితిలో బొజ్జమ్మ వినిపిస్తోంది అధికారులు ప్రజాప్రతినిధులు ఎవరైనా దాతలు సహకరించి బుజ్జమ్మకు బతుకు తెరువు కల్పించవలసిందిగా ప్రాధాన్యపడుతున్నారు

సార్ నాకు ఇంట్లో లేదు సార్ నేను మంత్లో ఉండే పక్క ఇంటి చూస్తున్నాను సార్ ఇంట్లో ఉండే ఉండకపోతే పెట్టి కాల్ చేస్తాను నేను ఏమి లేదు గొడవలు లేదు అన్ని అన్నీ పోయినా సార్ ఆధార్ కార్డు లేవన్నీ రేషన్ కార్డు పోయింది ఏమి లేదు సార్ అని మొత్తం ఒక నేను కాల్ పోయినా సార్ ఏమి లేవు నాకు